Hey guys, welcome back to one more mini vlog, one more get ready with me video. ఇది ఎక్కడికి రెడీ అవుతున్నానంటే మా రిలేటివ్స్ వాళ్ళది శ్రీమంతం ఫంక్షన్ అయితే ఉంది. సో వాళ్ళు ఇన్వైట్ చేశారు. నేను అనంతపూర్ నుంచి విలేజ్కి అయితే ఆ రోజే వెళ్ళాను, టైం లేకుండే. అందుకే నేను సింపుల్గా డ్రెస్ అయితే వేసుకుని, నెక్ చైన్ ఒకటి వేసుకుని, హ్యాండ్కి బ్యాంగిల్, వాచ్ పెట్టేసుకొని సింపుల్గా ఇలా రెడీ అయ్యాను. ఇంతకీ నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా డ్రెస్ మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. నేను ఈ డ్రెస్ అయితే లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి అయితే తీసుకున్నాను కానీ వేసుకుందే లేదు అసలు. ఒక 2-3 టైమ్స్ వేసుకున్నాను అంతే. ఇంకా అలాగే మూలకుండింది. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి. ఇంకా రెడీ అయిన వెంటనే ఇంకా నేను, మా అమ్మ, ప్రిన్సీ, మా పిన్ని కలిసి ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్ళేపాటికి ఆల్మోస్ట్ ఫంక్షన్ అంతా అయిపోయి ఉంటుంది అనుకున్నాం, కానీ ఫంక్షన్ అయితే ఇంకా అప్పుడే స్టార్ట్ అయింది మేము వెళ్ళినప్పుడే. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఫంక్షన్ అయిపోగానే ఇంకా మెయిన్ ఫుడ్ కదా, ఫుడ్ తినేసి తాంబూలం అయితే తీసేసుకొని ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంతకీ మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గాయస్. ఓకేనా, ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
Okay, bye.